మా తరపు నుంచి నువ్వు ఎలాగ మీకు ఇందాక చెప్పా, కనీసం పద్ధతి కానీ విధానం కానీ ఏం తెలియదు మీకు. అరే ఒక నాయకుడిని ఎంచుకొని ఎవడో ఒకటితో మాట్లాడితే సరిపోతుంది అన్న. మరి మొత్తం నాయకులు అని చెప్పి గుంపుగా వస్తా మాకు మీద నా మీద కొడతావా? నా మీద కొడతావా? అలా కాదు, నా మీద కొడతావా? బ్రదర్, నాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారంగా నేను వచ్చేసి మాకు చెక్ చేసుకోవడానికి వచ్చాను. అన్నెసరిగా ప్రొవకేషన్స్ వద్దు. మీరు టిఫిన్ చేస్తే టిఫిన్ చేయండి, టిఫిన్ చేస్తే టిఫిన్ చేయండి.
అర్థం చేసుకోవడానికి ఎవరైనా వస్తారు సార్.
వాళ్ళు ఇచ్చిన ప్రకటన మేము వెరిఫై చేసుకొని అన్న.
Right, okay okay
ఏదైతే
ఎవరండి ఇంకా?
చేస్తాం, చేసుకో. టిఫిన్ అన్నావు, టిఫిన్ చేయించుకో, టిఫిన్ అన్నావు, టిఫిన్ చేయించుకో. ఇక్కడ ఓన్లీ ఒంగోలు JMB చర్చ్ వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు కనుక వద్దు, సమావేశం పెట్టమాకండి.
30 ఫీల్డ్లలో
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడమనండి. ఎవరు ఓవరాల్ ఆర్డర్స్ ఇస్తారయ్యా?
వాళ్ళు మాట్లాడమనండి సార్.
ప్రతి దానికి అన్ని సందర్భాలు ఇస్తారండి. ఒక ఫోన్ చేస్తే కాదండి.
ఓరల్ ఆర్డర్ ఇచ్చేదండి. ఓరల్ ఆర్డర్ మీరు ఎట్లా మాకు మరి మాకు సాక్ష్యం ఇది.
ఎవరు నీ దగ్గర సాక్ష్యం ఏంటైతే మరి బాబు ఇతర వాదం కాదు, ఇక్కడ సమావేశం
ఏ బేసిస్ మీద వస్తున్నారు?
రాజశేఖర్కి ఏం సంబంధం అండి? రాజశేఖర్కి ఏం సంబంధం? సార్ వెరిఫై చేయండి. ఓకే ఓకే, రండి రండి, మీరు రండి.
చేస్తారు, మీరు వెళ్ళండి.
ప్రభాస్
ఆ కంప్లైంట్ ప్రకారం మీకు ఆల్రెడీ ఇద్దరు ఏం చేయాలో పాస్టర్లకి ఇద్దరు కూడా రాత్రి నోటీసులు పంపించారు.
సోషల్ ఎలిమెంట్స్ వచ్చారని అంటున్నారు, అది ప్రూవ్ చేసుకోమని.
ఎవరు
ఎవరైనా ఉన్నా కానీ సిఐ గారు వాళ్ళ బృందం ప్రూవ్ చేసుకోవచ్చు.
ఏం చెప్తా చెప్పు బాబు, నువ్వు వెళ్ళి నువ్వు కాదు మాట్లాడటానికి, మీ పాస్టర్ వచ్చి మాట్లాడము, అర్థమైందా? మీ పాస్టర్ వచ్చి మాట్లాడు. కమిటీ అంటే కమిటీ తర్వాత మాట్లాడుకోమనండి. ఇక్కడ గొడవ అంతా కూడా పాస్టర్ల గొడవ కాదు కాదు.
కంప్లైంట్
మీరు మాట్లాడొద్దు. ఇదిగో మీరంతా మాట్లాడొద్దు. మీరు ఎంత ప్రొవకేషన్ ఉన్నా కానీ అదర్ దాన్ JMB ఉంటే ఒంగోలు మాత్రం ఉండకూడదండి.
మీరు అందరూ ఓకే, ఒక టీం సార్ వెళ్ళండి, మేమే మాట్లాడతాం.
మేమే మాట్లాడుకుంటాం, మా వాళ్ళే వస్తున్నారు.
ఒంగోలు ఎవరు మాట్లాడతాం?
ఇదే డైలాగులు వస్తాయి బాబు, ఇదే డైలాగులు వస్తాయి, ఈ డైలాగులు వస్తాయని వద్దన్నది సమావేశం.
సరే, ఒంగోలు వాళ్ళే మాట్లాడతారు.
ఈ రోజు వద్దు, ఈ రోజు వద్దు, ఎందుకంటే ఈ రోజు వద్దు,
ఈ రోజు అసలు అట్టనబాకండి అన్న, మా రిలీజియన్ మేము ఒప్పుకోము.
ఈ రోజు ఈ రోజు వద్దు. మీరు అమరావతి హైకోర్టు అతను ఆల్రెడీ అనౌన్స్ చేశాడు, మేము మతాన్ని రెచ్చగొట్టే విధంగా గణేష్ విగ్రహాలను నిరోధిస్తానని చెప్పి మాట్లాడాడు.
మీరు వెళ్ళన్నా.
ఈ రోజు మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి.
ఇక్కడ జరుపుతాము, మీటింగ్ జరుపుతాము, మీరు ఏం చేస్తారో చేయండి.
ఈ రోజు గణేష్ ఉత్సవం తెలుసు. ఈ రోజు గణేష్ ఉత్సవం
మేము ఇక్కడ ఇది మా హక్కు, ప్రాథమిక హక్కు.
చర్చిలో జరుపుకుని రావడం మా ప్రాథమిక హక్కు.
మేము ఇక్కడ జరుపుతాము.
ఇది మా చర్చి, ఇది మా చర్చి, మా కమిటీ మెంబర్స్ ఇది.
మీరు అమ్మకందారుల వైపు వస్తే రండి, కొనుగోలుదారుల వస్తే రండి, మాకు అభ్యంతరం లేదు.
ఒకవేళ మీరు అమ్మిన వైపు ఉన్నారనుకుంటే ఉండండి, మాకు అభ్యంతరం లేదు. మేము మాత్రం ఎలాంటి పూచీ కత్తులు కూడా లేకుండా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మేము 30 ఏళ్ళు శ్రమించి తెచ్చుకున్న ఆర్డర్ ఇది. ఇది 30 ఏళ్ళు శ్రమించి తెచ్చుకున్న ఆర్డర్. వాడెవడో అమ్మకందారుడు, వాడెవడో అమ్మకందారుడు, వాడొచ్చి ఇక్కడ అమ్మంటే
తెలియాలి,
మీడియా మిత్రులందరికీ ఒంగోలు JMB Baptist చర్చ్ తరఫున మీకు అందరికీ ముందుగా వందనాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఏదైతే చరిత్రాత్మక తీర్పు వచ్చిందో ఆ తీర్పును అనుసరించి 5 రీజన్స్లో ఉన్న 5 రీజన్స్ అంటే Deccan, northern, western, central, southern region నుంచి వచ్చిన 30 సంఘాలతోటి మీటింగ్ ఏర్పాటు చేసి దీని యొక్క ఆవశ్యకతను వాళ్ళకి తెలియపరిచి తద్వారా ఏ విధంగా ఎలక్షన్స్ ఉండాలి, ఏ విధంగా ఎలక్షన్స్ జరపాలనే విషయం మీద కోర్టు ఉత్తర్వుల ప్రకారం మేము మీడియా సమావేశం కానీ మీటింగ్ కానీ ఏర్పరచుకున్నాం. కానీ ఇక్కడ పోలీసులు ఎవరో ప్రైవేటు వ్యక్తి అమ్ముకున్న వ్యక్తి, కోర్టు జడ్జిమెంట్ క్లియర్గా ఏమైనా ఇచ్చిందంటే ఈ ప్రాపర్టీస్ని ఎవరైతే అమ్మారో, ఎవరైతే కొన్నారో, కొన్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ ఎవరైతే సహకరిస్తున్నారో, సహకరించారో వాళ్ళందరినీ ఈ ఎలక్షన్ నుంచి బాయ్కాట్ చేస్తున్నాము అని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. జడ్జిమెంట్ ఇచ్చింది క్లియర్గా. వాళ్ళు బహిష్కరిస్తున్నాం అంది డైరెక్ట్గా ఒకటే మాట, వాళ్ళందరినీ బహిష్కరిస్తున్నాం, ఎలక్షన్స్లో వాళ్ళు కంటెస్ట్ చేయడానికి వీలు లేదు, they are disqualified persons. ఎందుకంటే ఈ ప్రాపర్టీని అమ్మకూడదు కాబట్టి. ఎందుకు? ట్రస్ట్ ప్రాపర్టీ ఇది. ట్రస్ట్ ప్రాపర్టీని ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు.
సార్ మేమందరూ ప్రొటెక్షన్ పర్పస్ కోసం వచ్చాలే కానీ
ట్రస్ట్ ప్రాపర్టీ కాబట్టి ట్రస్ట్ ప్రాపర్టీ ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు.
సార్ మిత్రులారా, మీ అందరూ ఇప్పుడు ఎందుకంటే కేవలం ఒంగోలు అదర్ దాన్ ఒంగోలు నుంచి వచ్చేసి
కాబట్టి నేను మొన్న విషయం ఇది, ఎవరైతే అమ్మారో కొన్నవారో వాళ్ళకి ఎలాంటి రైట్ లేదు. కాబట్టి మేము ఈరోజు మీటింగ్ పెట్టుకుంటుంటే వాళ్ళు అమ్మినట్లు కొన్నట్లు ఎక్కడ ప్రచారం జరిగిద్దో అని ముందు జాగ్రత్తగా వాళ్ళు మా మీద కంప్లైంట్లు ఇచ్చి పోలీస్ శాఖ వారికి మమ్మల్ని ఇచ్చేశారు.
సార్ మీరు ఊహించుకోవద్దులే, వదిలేసేయండి సార్, వదిలేసేయండి మిత్రులారా.
కాబట్టి మేము పోలీస్ శాఖను గౌరవిస్తాం. ఎందుకు? అది అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చేది, మనకి కానీ ప్రజలందరికీ ప్రొటెక్షన్ ఇచ్చేది.
మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఇక్కడికి మేము వచ్చింది.
కాబట్టి వారి యొక్క ఇదిని మేము గౌరవించి ఈరోజు మీటింగు చర్చిలో ప్రార్థన పెట్టుకునే హక్కు మాకుంది కదా ప్రాథమికంగా.
ఉంది కదా. ప్రాథమిక హక్కు ప్రార్థన ఎవరైనా చర్చిల్లో పెట్టుకోవచ్చు, ఒంగోలులో లేదు.
పెట్టుకోవచ్చులే సార్,
ప్రార్థన ఎక్కడైనా ఎవరైనా జరుపుకోవచ్చు, ఎవరైనా రావచ్చు ప్రార్థన కూడా. కాబట్టి ప్రార్థన జరుగుతుంది. వారు చెప్పిన ప్రకారంగా మేము బయటికి వెళ్ళి బయట మీటింగ్ పెట్టుకోవడానికి చేసాము. దయచేసి మీడియా మిత్రులందరికీ మేము విజ్ఞప్తి చేసేది అంటే, పాస్టర్ గారి రెసిడెన్సీలో మీటింగ్ జరుగుతున్నది, దయచేసి మీరు అందరూ అక్కడికి రండి. అన్ని విషయాలు ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో, ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్గా వ్యవహరిస్తున్నారో పేర్లతో సహా డాక్యుమెంట్లు మీ ముందు పెడతాం, డాక్యుమెంట్లు కూడా మీ ముందు పెడతాం. దయచేసి మంచిని గ్రహించి మా యొక్క ఎలక్షన్కి మీరు మేము ముందుకు సాగాలని చెప్పి మీడియా మిత్రులందరూ ఏమైతే మేము చెప్పామో దాన్ని ప్రస్ఫుటంగా మీరు ప్రచురించి మీడియా ద్వారా ప్రజలందరికీ, ముఖ్యంగా మా క్రైస్తవ సమాజానికి తెలియపరుస్తారని మీ అందరికీ ప్రార్థనాపూర్వకంగా కోరుకుంటున్నాం. నా పేరు Gangavaram Bhaskar. I am the main petitioner of CS 124/1994.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.